స్వామియే శరణమయ్యప్ప. శీతాకాలం వచ్చిందంటే చాలు దక్షిణ భారతదేశం మొత్తం అయ్యప్ప స్వామి భక్తులతో కిటకిటలాడుతుంది. మరి అయ్యప్ప స్వామి భక్తులు నల్ల వస్త్రాలు ఎందుకు ధరిస్తారు? మాలధారణ సమయంలో అన్నదానాలు ఎందుకు చేస్తారు? భిక్ష దక్షిణల విశిష్టత ఏమిటి? అయ్యప్ప స్వాములు ఇరుముడి ఎందుకు కడతారు? కన్యస్వాములు ఏం చేయాలి? భక్తరామదాసు కంచర్ల గోపన్న వంశీకులు కంచర్ల వెంకటరమణ ఇలాంటి సందేహాలకు సమాధానమిచ్చారు. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న భక్తులు పాటించాల్సిన నియమాలు అనేకం ఉంటాయి. వీటిలో ముఖ్యమైనవి నల్ల వస్త్రాలు ధరించటం, భిక్ష, దక్షిణలు. అయ్యప్ప స్వాములు తప్పనిసరిగా మాలధారణ సమయంలో భిక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇలా ఎందుకు చేస్తారన్న దానిపై భక్తరామదాసు కంచర్ల గోపన్న వంశీకులు కంచర్ల వెంకటరమణ వెల్లడించారు. ఆలయంతో పాటు తన ఇంట్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు కంచర్ల వెంకటరమణ. ఆయన కుటుంబ సభ్యులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొని అన్న వితరణ చేశారు. అన్నం వడ్డించటం వల్ల కలిగే పుణ్యం, దక్షిణ సమర్పించటం వల్ల జరిగే మేలు స్వయంగా వివరించారు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం ఉత్తమమని, అది తృప్తి కలిగిస్తుందని అన్నారు. భిక్ష ఇవ్వటం, దక్షిణ అందించటం లాంటివి చేయటం వల్ల దుష్కర్మలు తొలగిపోతాయని అన్నారు. మన చెడు కర్మ ఫలాన్ని తగ్గించడానికి ఇవి ఉపయోగపడతాయని, తుపాను వద్దంటే ఆగదు, అయినా మన చేతిలో గొడుగుంటే తడవకుండా ఉంటాం. భిక్ష దక్షిణ ఫలితం కూడా ఇదే అని అన్నారు వెంకటరమణ. అయ్యప్ప స్వాములకు వడ్డన చేయటమే కాదు, వారు తిన్న విస్తరాకులు తీయటం మహాద్భాగ్యంగా భావిస్తారు. స్వాముల ఎంగిలి సాక్షాత్తు అయ్యప్ప స్వామి ఎంగిలిగా భావించి ఆకులపై దొర్లుతారు. ఇలా చేసిన తర్వాత ఎవరు ఆ ఆకులు ఎత్తాలన్నది తేల్చేందుకు వేలంపాట నిర్వహిస్తారు. ఎక్కువ పాడిన వారికి ఆ అవకాశం కల్పిస్తారు. ఇలా వచ్చిన సొమ్మును సైతం స్వామి కార్యాలకే వినియోగిస్తారు. అసలు అయ్యప్ప స్వామి భక్తులు నల్ల వస్త్రాలు ఎందుకు ధరిస్తారో తెలుసా? శనీశ్వరుడికి అయ్యప్ప స్వామి వరమిచ్చాడట. శని ప్రభావం ప్రతి వారిపై ఉంటుంది. ఏళ్ల నాటి శని అంటే 7 ఏళ్ల పాటు ఉంటుంది. కొందరికి 19 ఏళ్ల పాటు కూడా ఉంటుంది. తప్పనిసరిగా శని ప్రభావం ఎదుర్కోవాల్సిందే. అయితే శని వచ్చే ముందర కొందరికి మేలు చేస్తాడు. తర్వాత ఏళ్నాటి శని ముగిసేటప్పుడు చెడు చేస్తాడు. కొందరికి ముందు చెడు చేస్తే వారికి వెళ్ళేటప్పుడు మంచి చేస్తాడు. అంటే పాజిటివ్, నెగిటివ్ తప్పనిసరి. తన భక్తులను పీడించొద్దని, అందుకు ప్రతిగా నల్ల వస్త్రాలు ధరిస్తారని శనికి అయ్యప్ప స్వామి వరమిస్తాడు. నల్లటి రంగులో శనీశ్వరుడు ఉంటాడు. ఆయనకు నలుపంటే చాలా ఇష్టం. 18, 19 ఏళ్లు మాలధారణ తర్వాత అయ్యప్ప స్వాములు గురుస్వాములు అవుతారు. అప్పుడు ఆరెంజ్ కలర్ వస్త్రాలు ధరిస్తారు. గురువయ్యాక వాళ్లపై శని ప్రభావం ఉండదు. ఒక్కో ఏడాది ఒక్కో మెట్టు చొప్పున 18 ఏళ్లు మాలధారణ తర్వాత పరిపూర్ణత సంతరించి గురుస్వాములుగా మారతారు. తొలిసారి మాల వేసిన వారిని కన్యస్వాములంటారు. ముందుగా వాళ్లకే భోజనం వడ్డిస్తారు. ఎందుకంటే వాళ్ళ నోటి నుంచి వచ్చింది నిజమవుతుంది కాబట్టి. సాధారణంగా శబరిమలలో ప్రసాదాన్ని డబ్బాలో ఇస్తారు. కానీ అసలైన ప్రసాదం ఏమిటో తెలుసా?
కొబ్బరికాయ 3 కన్నుల్లో ఒకటి తొలగించి అందులోని కొబ్బరిని నీళ్లను తీసి శుభ్రం చేసిన తర్వాత దాంట్లో కరిగించిన ఆవు నెయ్యి పోస్తూ సంకల్పం చెప్పుకుంటారు అయ్యప్ప స్వాములు. సెంటు సీసాకు మూత పెట్టినట్టు ఆ కన్నును మూసివేస్తారు. ఇలా ఇరుముడి కట్టుకొని అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. శబరిమలకు తీసుకెళ్లి స్వామివారికి కొబ్బరికాయలో ఉన్న నెయ్యితో అభిషేకం చేస్తారు. ఎరుముడి ఎట్టి పరిస్థితుల్లో కింద పడకుండా చూసుకుంటారు. అలా కింద పడితే అశుభ సంకేతమని వారు భావిస్తారు. అయ్యప్ప స్వామి దీక్షను తొలిసారిగా తీసుకున్నవారు మకర జ్యోతిని తప్పనిసరిగా దర్శించుకోవాలి. తర్వాత 21 రోజులు, 41 రోజుల దీక్షను తీసుకుంటారు. స్వామి దర్శనానికి 10 ఏళ్లలోపు బాలికలు, 55 ఏళ్లు దాటిన మహిళలు మాత్రమే అర్హులు. మధ్య వయసు మహిళలకు స్వామివారి దర్శనం నిషేధం. ఎందుకంటే వారు స్వామి శక్తిని తట్టుకోలేరని కంచర్ల వెంకటరమణ వివరించారు.